ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. రాష్ట్రంలో రాజకీయ మంటలు రేపిన తిరువూరు ఎమ్మెల్యే, ఎస్సీ నాయకుడు కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారంపై సీఎం chandrababu తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం అబుదాబి పర్యటనలో ఉన్న ఆయన రాష్ట్రంలో వర్షాల, వరదల పరిస్థితులపై ప్రతి 2 గంటలకు ఒకసారి అధికారులతో ఫోన్లో ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలో అనూహ్యంగా తెరమీదకి వచ్చిన కొలికపూడి వ్యవహారంపైన ఆయన స్పందించారు. దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. దీని వెనుక ఎవరున్నారు? ఏం చేస్తున్నారు? ఆయన ఎవరి వలలో చిక్కుకున్నారు? ఉద్దేశపూర్వకంగా చేస్తే కఠిన చర్యలకు వెనుకాడను. తక్షణమే నాకు నివేదిక అందించాలి అని పార్టీ రాష్ట్ర చీఫ్ పల్లా శ్రీనివాస్ను chandrababu ఆదేశించారు. మరోవైపు కొలికపూడి వ్యవహారం మరింత ముదిరింది. తన వాట్సాప్ స్టేటస్లో ఎంపీ కేశినేని నానిని ఉద్దేశించి వాడు వీడు అని వ్యాఖ్యానించారు. అంతేకాదు, గురువారం సాయంత్రం నుంచి ఆయన వరుసగా స్టేటస్లు పెడుతూనే ఉన్నారు. తొలుత తనకు టికెట్ ఇవ్వలేదని అమ్మారని పేర్కొన్న ఆయన దీనికి సంబంధించిన తాను బదిలీ చేసిన నగదు వివరాలతో బ్యాంక్ స్టేట్మెంట్ పెట్టారు. తర్వాత వైసీపీ నాయకులతో కేశినేని బంధం ఉందంటూ ఓ వీడియోను జత చేశారు. అనంతరం ఎవరు పడితే వాడు ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి తిరువూరు పబ్లిక్ పార్క్ కాదు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ పరిణామాలు రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. పైగా శుక్రవారం మీడియా ముందుకు వచ్చి మిగిలిన విషయాలు చెబుతానంటూ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో స్పందించిన chandrababu తక్షణమే తనకు నివేదిక ఇవ్వాలని పార్టీని ఆదేశించారు. దీన్ని బట్టి ఏ క్షణమైనా కొలికపూడి పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశం ఉందని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. టీడీపీ సీనియర్ నాయకుడు, హిందూపురం నియోజకవర్గం నుంచి వరుసగా విజయాలు అందుకున్న నటసింహం నందమూరి బాలకృష్ణపై రాష్ట్ర వ్యాప్తంగా సానుభూతి ఉంది. ఈ విషయంలో తేడా లేదు. నందమూరి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ నుంచి అభిమానుల వరకు బాలయ్యను సమర్థిస్తారు. ఆయన కొన్ని సందర్భాల్లో అభిమానులపై చేయి చేసుకున్నారు. అయినా ఆయన విషయంలో అభిమానులు పాజిటివ్గా ఉన్నారు. ఇలాంటి వారు వైసీపీలో కూడా ఉన్నారు. అయితే తాజాగా మాజీ సీఎం, వైసీపీ అధినేత జగన్ బాలయ్యపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గురువారం మీడియాతో మాట్లాడిన జగన్ గత నెలలో అసెంబ్లీలో బాలయ్య చేసిన వ్యాఖ్యలను పరోక్షంగా ప్రస్తావించారు. దీనికి సంబంధించిన వీడియోను ప్రదర్శించారు. అనంతరం జగన్ స్పందిస్తూ అసెంబ్లీలో బాలకృష్ణ మందు తాగి వచ్చాడని అన్నారు. బాలకృష్ణ తాగి వచ్చి అసెంబ్లీలో మాట్లాడారు. తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతి ఇచ్చారు? బాలకృష్ణ పని పాట లేని సంభాషణ చేశారు అని తెలిపారు. అంతేకాదు, అసెంబ్లీలో మాట్లాడాల్సింది ఏంటి? ఆయన మాట్లాడిందేంటి అని జగన్ ప్రశ్నించారు. బాలకృష్ణ మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతుంది అని జగన్ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై వైసీపీ అభిప్రాయాన్ని భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బాలకృష్ణను విమర్శించడం తప్పు కాదని, ఆయన చేసిన వ్యాఖ్యలకు సమాధానం చెప్పవచ్చని అంటున్నారు. కానీ బాలయ్యను వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల పార్టీకి నష్టం అని చెబుతున్నారు. పైగా ఎలాంటి ఆధారాలు లేకుండా బాలకృష్ణ తాగి అసెంబ్లీకి వచ్చాడని ఎలా వ్యాఖ్యానించారన్నది రాజకీయ వర్గాల్లో కూడా జగన్పై చర్చ సాగుతోంది. బాలకృష్ణ ఎప్పుడు మాట్లాడినా అలానే ఉంటుందని, ఆయన వ్యవహారశైలే అలా ఉంటుందని కొందరు చెబుతున్నారు. గమనించదగ్గ విషయం. గత అసెంబ్లీ సమావేశాల్లో జగన్ను సైకో అని బాలకృష్ణ వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. దీనికి కారణంగా పలు వైసీపీ నాయకులు అప్పట్లోనే బాలయ్యపై విరుచుకుపడ్డారు.